ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఈడ కోడలను అయితే రైతులు చూస్తున్నారు పట్టుకొని. మరి ఎన్ని పళ్ళ కోడలు ఎట్లెట్లనో రేట్ అయితే చూద్దాం.
ఇక్కడ చూస్తూ చూస్తూ
అడుగుతున్నారా, చూస్తున్నారా? ఎన్ని పళ్ళు వేసినవి?
నాలుగు వందలు
నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట.
ఎంతమంది దింపినావు?
ఏం కలర్ అంటారు దీన్ని?
బొంగలు గిత్తలు ఇవి.
ఎంత చెప్తున్నావు చెప్పు రేటు.
అయ్యా ఏ సందర్శి పెడితే అబ్బా కాక కాక జాగ లేదా అక్కడ కట్టకి అసలు అదొకటే అదొకటే
ఏం చెప్తున్నావు చెప్పు రేటు.
ఒకటే వైపునా
ఒకటి యాభై అడిగిరు ఎవరైనా మళ్ళా?
కడుతున్నారు, ఇరవై ఐదు కడుతున్నారు,
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు ఫైనల్.
నలభైకి అయితే ఇస్తామన్నారు.
ఒకటి నలభై అయితే ఇస్తావు. గ్యారంటీ పనికి ఇట్లా
పని గ్యారంటీ, కట్టుకున్నాక డబ్బులు.
కట్టుకున్నాకనే డబ్బులు ఇవ్వాలంట. ఊరేది కొత్తపల్లె, నారాయణపేట జిల్లా.
కొత్తపల్లి
నెంబర్ చెప్పు.
double seven zero two six one seven three one zero.
Double seven zero two six one seven three one zero. మీకు ఎవరికైనా అవసరం అయితే మాట్లాడవచ్చు.